చిన్ని అయితే మిగతా డబ్బులు ఏం చేయాలా అని చెప్పని చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఇంక చిన్ని బాధను చూసిన ఆ దేవుడైతే ఇంకా ప్రిన్సిపాల్ రూపంలో అయితే వచ్చి చిన్ని దగ్గరికి, ఏంటి చిన్ని ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నావు అని చెప్పనంటే, ఏం లేదు మేడం అని చెప్పనని అంటుంది. కానీ హాఫ్ టికెట్ అయితే మేడం మీకు అసలు విషయం తెలియదంటే, లేదు నేను హాలిడేస్కి ఊరెళ్ళి ఈరోజే వచ్చాను, కానీ గుడికి వచ్చాను ఈరోజు అని చెప్పనంటే ఇంకా హాఫ్ టికెట్ అయితే మొత్తం నిజం చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత సరే నేను ఆ మిగతా డబ్బులు నేను ఇస్తాను అని చెప్పని చిన్నితో అంటే, లేదు మేడం అలా తీసుకోకూడదని చెప్పని మా అమ్మ చెప్పింది అంటే, లేదు ఆ డబ్బులు నీవేను, మీ నాన్న ఆటో తోలినప్పుడు నీ భవిష్యత్తు కోసం ఉంటాయని చెప్పని కాస్త డబ్బులు నా కాడ దాచిపెడుతూ ఉండేవాడు, ఇప్పుడు అవి ఒక అరవై వేలు దాకా ఉంటాయి, ఇలా అయినా అవి ఉపయోగపడుతున్నాయి కదా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కొండంత ధైర్యం వచ్చినట్టుగా చిన్నికి రేపొద్దున్నే నువ్వు రా నీకు డబ్బులు ఇస్తానని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంకా ఆ డబ్బులు అయితే తీసుకొని కోర్టులో కట్టేసిన తర్వాత జడ్జి గారైతే ఇంకా నీకు బెయిల్ మంజూరు చేస్తున్నాము, కానీ నువ్వు పోలీసు వాళ్ళ ఆధీనంలోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పని అంటాడు. ఇంకా లాయర్ హరి అయితే ఇంకా బాలరాజుని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా కావేరి అందరూ చాలా సంతోషపడతారు. చిన్ని అయితే వెంటనే వెళ్ళి వాళ్ళ నాన్న పట్టుకొని చాలా బాధపడి ఏడుస్తుంది. అప్పుడు నువ్వు నాకుతో తల్లి లాంటి దానివి, నా కూతురుగా పుట్టావు అని చెప్పని చాలా సంతోషపడతాడు చిన్ని విషయంలో. అప్పుడు ఇంకా హరి అయితే ఇది నువ్వు జైలు నుంచి నీ బెయిల్ మీద రావడానికి కారణం కావేరి అని చెప్పని అనడంతో ఇంకా కావేరి దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టి, నేను నీ విషయంలో చేసిన అన్నిటినీ నన్ను నన్ను క్షమించు కావేరి అని చెప్పనని అంటాడు. నీకోసం తన బంగారు కూడా అమ్మేసింది అని చెప్పని హరి చెప్పగానే ఇంకా దండం పెట్టి అంటే అప్పుడు ఇంకా భారతమ్మ అయితే నీకంటే చిన్న వాళ్ళకి నువ్వు దండం పెడితే వాళ్ళకి ఆయుష్ తగ్గుతుందిరా, అయినా నీ భార్య నీ నీ కూతురే కదా నీకు సహాయం చేసింది అని చెప్పనంటే, వాళ్ళ విషయంలో నేను చాలా ద్రోహం చేశాను చిన్నమ్మ, కానీ వాళ్ళు నా విషయంలో మాత్రం చాలా పెద్దవాళ్ళుగా ఆలోచించి ఇదంతా చేశారని చెప్పి అనేటప్పటికీ చాలా బాధపడతాడు. ఇంకా కావేరికి దండం పెడుతూ ఉంటే, నేను నీ కోసం ఏం చేయలేదులే, నువ్వు మనిషిగా మారావని చెప్పి నేను నమ్మాను, అలాగే నువ్వు బయటకు వస్తే చిన్ని సంతోషపడుతుంది, చిన్ని కోసం నేను ఏదైనా చేస్తానని తెలుసు కదా, చిన్ని బాధపడితే నేను చూడలేనని చెప్పని అంటుంది. ఇంకా అందరూ బాగున్నారు అని చెప్పి అనుకునేటప్పటికి ఇంకా అసలు కథ మొదలవుతుంది అని చెప్పని ఇంకా చిన్ని కావేరి అయితే కావేరి అయితే ఇంకా బాలరాజుతో మొదలవుతుంది. ముందు నువ్వు చేయాల్సిన పని మా అన్నయ్యని చంపిన వాడిని పట్టించి కోర్టుకు పెట్టాలి అని చెప్పని అంటుంది. ఈ లోపల నాగవల్లి అయితే సరళకు ఫోన్ చేసి, నీకు ఈ విషయం తెలుసా సరళక్క, ఈ విధంగా బాలరాజుని ఆ కావ్య ఉషా టీచరు విడిపించింది అంటే మీ ఇంట్లో ఉండే మీకు ఎంత ద్రోహం చేసిందో తెలుసా అని చెప్పంటే, ఇంకా ఆ మాటకైతే సరళ బోర్ని ఏడుస్తూ నేను ఇప్పుడే తనని ఇంట్లో నుంచి గెంటేస్తాను అని చెప్పని అంటుంది.
నాకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పని, సరే నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి అని చెప్పని అంటుంది. ఈ లోపలైతే సరళ పెద్దగా అరిచి, రే చందు వెళ్ళి పైనున్న ఉషా టీచర్ వస్తువులన్నీ తీసుకొని రారా, అన్నీ బయటెత్తి వేసేద్దాము, తన ఇంట్లో కూడా రానివ్వకూడదు అంటే అసలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అనే లోపలే కావేరి అయితే అక్కడికి వస్తుంది. అప్పుడు వచ్చి నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేదానివి, మా ఆయన్ని చంపేసిన వాడికి నువ్వు బెయిల్ ఇచ్చి తీసుకొని వస్తావా అని చెప్పనని, ఇంకా నువ్వు మా ఇంట్లో ఉండకూడదు వెళ్ళిపో అని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంకా కావేరికి అయితే ఒళ్ళు మండి, అప్పుడు నేను తను నన్ను ఒక చెల్లెల్లాగా సొంత చెల్లెల్లాగా చూసుకున్నాడు ఆ బాలరాజు. అప్పుడు చందు ఏమో అసలు జరిగింది ఏందో తెలుసుకో అమ్మా, ముందు నువ్వు దుడుగు పడద్దు అంటే అప్పుడు ఇంకా కావేరి అయితే తెగసి చెప్పేస్తుంది, నేను సత్యం అన్నయ్యని చంపిన వాళ్ళని పట్టుకునేంతవరకు ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళను, మీరు ఏమైనా అనుకోండి అని చెప్పనని అక్కడి నుంచి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా సరళ అయితే ఏం మాట్లాడలేక అలా.